టీవీ5 సాంబశివరావు వ్యక్తిగత జీవితం, వృత్తి నేపథ్యంపై సంచలన ఆరోపణలు చేస్తూ ఓ యువకుడు విడుదల చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎలాంటి పని పాట లేకుండా తిరుగుతున్న సాంబశివరావును ఓ పెట్రోల్ బంకు యజమాని పనిలో పెట్టుకున్నారని, అక్కడ తన కుల పెద్దలను పరిచయం చేసుకుని వారి కాళ్లు పట్టుకుని పైకొచ్చారని ఆ యువకుడు ఆరోపించాడు. వీడియోలో చెప్పిన వివరాల ప్రకారం సాంబశివరావు రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకుని, ముఖ్యంగా చంద్రబాబును ప్రసన్నం చేసుకుని ఆ పెట్రోల్ బంకును తన పేరు మీద రాయించుకున్నారని ఆ యువకుడు ఆరోపించాడు. అనంతరం ఒక ఛానల్లో మీడియా రంగంలోకి ప్రవేశించి ఇప్పుడు జర్నలిస్ట్ అవతారం ఎత్తారని పేర్కొన్నాడు. ఈ వీడియో వెనుకబడిన వర్గాలకు చెందిన యువకుడు విడుదల చేసినట్టు తెలుస్తోంది. సాంబశివరావు గత ప్రస్థానం, రాజకీయ సంబంధాలపై ఈ ఆరోపణలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఈ ఆరోపణలపై సాంబశివరావు గానీ టీవీ5 సంస్థ గానీ ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఈ వీడియోలోని వాస్తవాలపై మరింత స్పష్టత రావాల్సి ఉంది.
ఎయిర్పోర్ట్ ఏరియాలో, పాత ఎయిర్పోర్ట్ ఏరియాలో వీడు ఒక పెట్రోల్ బంక్ లో పనిచేసేవాడు. తెలిసిన వాళ్ళది వీడిని పెట్టుకున్నారు. అక్కడ ఏమి చదువు సంధ్య లేదు వీడికి. ఆ నిజామాబాద్ లోనే ఎక్కడ తిరుగుతా ఉన్నాడు. తిరుగుతుంటే వీడిని తీసుకొచ్చుకుని ఆడ పెట్రోల్ బంక్ లో పనికి పెట్టుకున్నారు. సరే, ఒకటేంటంటే వీడికున్న ఒకటే ఒక ఆయుధం, ప్లస్ పాయింట్ ఏంటంటే అతని కులం. ఓకే, ఆ కులంలో ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు పరిచయం అవటం, అర్థమైందా? ఆ వాళ్ళకి వీడు వచ్చినప్పుడు వాడి సేవలు చేయటం, సపర్యలు చేయటం, ఇలా ఇలా స్టార్ట్ అయింది వాడి జీవితం. సో తర్వాత తర్వాత ఏం చేశాడంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ రావటం, వాటిల్లో ఉన్న అక్కడ ఉన్న కొద్దిగా పలుకుబడి అది ఇది ఉపయోగించి ఆ పెట్రోల్ బంక్స్ ని కబ్జా చేయటం, లేకపోతే వీడి పేరు రాయించుకోవటం ఏదో చేశాడు మొత్తానికి. సో మెల్లిగా వీడికిను మన ఆంధ్రజ్యోతి, కిరసనాయలు అమ్ముకుంటా తిరిగిన ఆంధ్రజ్యోతి ఇప్పుడు ఎండి, అడి పేరేంటి, వేమూరి రాధాకృష్ణ, వీడు చుట్టం కూడా, దూరపు చుట్టం. ఒకటే తాను మొక్కలు ఇవన్నీ. అంటే ఇక్కడ ఒకటి మిత్రులారా, మీరు నేను కులాన్ని కాదు అనేది, ఇక్కడ కులాన్ని కానే కాదు, ఆ తానులో ముక్కలు అంటే వీళ్ళు రిలేటెడ్ బేసిక్గా. సో వాడు కిరసనాలు అమ్ముకుని అమ్ముకుని, సైకిల్ మీద అమ్ముకుని, అటు అమ్ముకుని ఇటు అమ్ముకుని మొత్తానికి ఎలాగో వాడు ఒకటి పెట్టాడు. వాడు ఒక దారి చూపించాడు వీళ్ళందరికీ, ఏమని, ఇలాంటిది ఒకటి చేయొచ్చు మనం, చదువున్నా లేకపోయినా కొద్దిగా చదవటం రాయటం వస్తే మీడియాలో దూరొచ్చు అనేది పెట్టుకున్నాడు. సరే, వాడు ఇప్పుడు ఎలా అయిపోయారంటే మొక్కలుగా ఉన్నప్పుడే ఎవరో వీళ్ళని వంచలేదు, ఏ ప్రభుత్వం వాళ్ళు కూడా వంచలే.
మాన్ అయిపోయి కూర్చున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద మానులు అయిపోయి కూర్చున్నారు. వీళ్ళ ధైర్యం ఏంటంటే ఒకటి కులం, ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకులు. ఇప్పుడు వాడు డీపీ పెట్టుకున్నాడు చూడండి, సాంబడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న డీపీతో వాడి ఫోటో ఉంది వాడి ఫోన్ నెంబర్కి. సో వాడి ధైర్యం ఏంటంటే, సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాడి ధైర్యం ఏంటి చంద్రబాబు నాయుడు గారేనా? ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు. అప్పుడు కూడా వాడు ఇలాంటి లేకి వార్తలే వేస్తానే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. వాడిని అసలు ఆపినోళ్ళు లేము అప్పుడు, ఆ టైంలో కూడా లేదు. ఇప్పుడేమన్నా ఆపగలమా అంటే ఇప్పుడు అసలు ఆపలేమండి. అలా అని చెప్పి అలా వదిలేయటమేనా? వాడు కుక్క అంటున్నారు, వాడిని అసలు వాడి గురించి మాట్లాడటం వేస్ట్ అంటున్నారు. వాడు మాట్లాడేయి వాడి ఏంటంటే వేస్ట్ కరెక్టే, కానీ వాడికి అసలు భయం లేనితనం ఉంది చూసారా వాడికి, దానికి మాత్రం వాడికి హ్యాట్స్ ఆఫ్. వాడు నిజంగా చాలా భయస్థుడు, వాడు వాస్తవంగా చాలా భయస్థుడు. వాడికి ఇప్పుడు వరకు ఏంటంటే ఆ భయం అనేది తెలియట్లేదు వాడికి. అంటే మనం ఏదో వెళ్ళిపోయి దాడి చేసి కొట్టి గొడవ చేసి వాడిని చేయాల్సిన అవసరం లేదు. వాడికి ఏంటంటే వాడికి సరైన భాషలో, ఇప్పుడు భాషలో మాట్లాడి సరైన భాషలో చెప్తే కూడా అర్థమయ్యే స్టేజ్ కూడా దాటిపోయాడు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.